Delhi Dehradun Shatabdi Express will leave from platform number sixteen at the scheduled departure time of six hour forty-five minutes.
hi అండి, good morning all of you. ఇప్పుడే న్యూఢిల్లీలో దిగాము. ఇదిగోండి మా ఫ్రెండ్స్ అందరూ రూమ్స్కి వెళ్ళటానికి రెడీ అయ్యాము. ఇప్పుడే దిగేసేసి ఇదిగోండి లగేజీలతో.
आपके एडवर्टाइजमेंट को यहाँ प्ले करने के लिए कॉल या व्हाट्सएप करें Ninja Media nine one seven six zero five one five one.
Hi, good morning చెప్పండి అందరూ.
Six zero.
Good morning,
Sampark Kranti express platform number सोलह पर आ रही है।
good morning.
एक पच्चीस पैंसठ बिहार संपर्क क्रांति एक्सप्रेस प्लेटफॉर्म नंबर सोलह पर आ रही है।
అద్దో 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 ఆంటీ గారు గుడ్ మార్నింగ్.
बारह पाँच सौ पैंसठ बिहार संपर्क क्रांति।
కల్పన గారు గుడ్ మార్నింగ్. ఇదిగోండి తిను కూడా మా ఫ్రెండ్ నేను. ఇదిగోండి ఇక్కడ వైట్ డ్రెస్ వేసుకొని ఉన్నారు మా బావగారు. ఈయనే ఊరికి తీసుకెళ్ళేది మమ్మల్ని. ఇదిగోండి మాతో పాటు ఇంకా చాలా మంది వచ్చారు. ఇదిగోండి అక్కడ ఇంకా లగేజ్. ఇదిగోండి ఇంకా వీళ్ళు కూడా మా వాళ్ళే.
Is coming on platform number sixteen.
అక్కడ ఇప్పుడు రెండు బ్యాచ్లు చూపించాను కదండి, మాదొకటి ఇంకొకటి. ఇదిగోండి ఇంకొకళ్ళు వీళ్ళు. గుడ్ మార్నింగ్ అండి ప్రశాంతి గారు, ఐషు గుడ్ మార్నింగ్, ఆంటీ గారు గుడ్ మార్నింగ్. ఇదిగోండి ఇక్కడ ఇంకా లగేజీలు ఉన్నాయి. ఇదిగోండి ఇంకొక ఫ్రెండ్. ఇదిగోండి ఆంటీ గారు, అంకుల్ గారు.
गाड़ी संख्या एक दो पाँच छः पाँच Darbhanga junction New Delhi Bihar Sampark Kranti express platform क्रमांक सोलह पर आ रही है।
ఇదిగోండి మాకు పూజలు అక్కడ పూజలు చేయించడానికి వచ్చే పంతులు గారులండి. గుడ్ మార్నింగ్ అమ్మా. అంకుల్ గారు గుడ్ మార్నింగ్.
Two five six five Darbhanga junction New Delhi Bihar Sampark Kranti express.
పంతులు గారు. ఇదిగోండి న్యూఢిల్లీలో దిగామని చెప్పాం కదా లగేజీ కోసం. మాకు ఊరు తీసుకెళ్తున్నారు కదా బావగారు. ఆ బావగారు వీళ్ళని మాట్లాడారండి. బ్యాగ్స్ అన్నీ కూడా ఇలా బయటికి తీసుకెళ్తున్నారు.
गाड़ी संख्या एक दो चार सात सात Jamnagar Shri Mata Vaishno Devi Katra superfast express platform क्रमांक आठ पर आ रही है।
చాలా లగేజీ ఉంది, ఒక్కొక్కళ్ళకి two are three ఉన్నాయి. అందుకని చెప్పేసేసి ఇలా ట్రాలీ మాట్లాడారు.
Train number one two four seven seven Jamnagar Shri Mata Vaishno Devi Katra superfast express is coming on platform number eight.
దీని మీద పెట్టుకొని అందరము కూడా స్టార్ట్ అవుతున్నామండి బయట rooms దగ్గరికి. చాలా బిజీ పర్సన్స్ అండి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు లగేజ్ ఎలా తీసుకెళ్ళాలి ఏమిటి అని.